దేవ స్తోత్రు జాతి ఆశ్చర్య స్తోత్ర అత్ర ఆశీర్వాదీ ఆనసూ దేవ స్తోత్ర ఆమె దేవర ఆశీర్వాద చుచ్చు బేర అర్థం ఎంబు ఇలా నా మనస్సాడంతా మనస్ చూచి తయారా ఆ సాక్షి మనస్సంగి ఫస్ట్ నీంగీసా కార్య అన్న హో మల్గిన ఇవత్ నేను తినో బిర్యానీ తినో దేవ్ సహాయ పరిస్థితి ఏలే దేవరమ మైనే పడస నా ఏర్లులే బాస అమేం ఏర్లు ఏర్లు కొమనేషకి టెబెర్టోనికి బిడిగె దొట్ట దండి 2088 యేసుసొమ్ము బిడిగె పార్త ఆ బంద ಹೇಳ್తాయ్ స్వామీ ఇన్మేలే నా ఇంజనీర్ని బట్తిరపా యేసుసొమ్ము ఏం ಹೇಳ್తాడు నానేనే బర్బడపా నీమనిగో నీ సంమని కుటుంబనత్రోని నీ మోరీగో నా ఏం ಮಾಡಿದానో అది ಎಲ್ಲరికి ಹೇಳ್ఆ ನನ್ನಿಂದ ಬರಬೇಡ ನನ್ನಿಂದ ಬರಬೇಡ ನೀನು ಅಭೂರ್ಣ ತಗೊಂಡಿ ಎರಡು ಸಾವಿರ ದೇವಗಳು ಓಡೋಗಿಲ್ಲ ನೀನು ದೇವ ಹೇಳ್ತು ಹೋದ್ರೆ ಯಾರು ಬಂದ್ರು ಸೀಳಾಗ ಇಷ್ಟು ಒಳ್ಳೆ ತುರ್ತಿ ದೇವ್ರೆ ನೀನು ಹೋಗಿ ನಿಮ್ ಮನೆಗೋ ಊರಿಗೋ ಏನೆಲ್ಲ ಮಾಡಿದ್ರೆ ಎಲ್ಲರಿಗೆ ಸುವಾರ್ತಿ ಅಂದ್ರೆ ಹೇಳಿ ಎಷ್ಟು ಸತ್ತ ಹೇಳಿ ಒಳ್ಳೇದ್ ಆದ್ರೆ ಆದರೆ ನಾನ್ ದಿನದಲ್ಲಿ ಮಾಡೇನ್ ನಾನು ದಿಸ್ ಆಸ್ಪತ್ರೆ ಬೆಡ್ ಅಲ್ಲಿ ಅಲ್ಲಿಂದ್ರಿ దేవ నీ చుచి వెళ్తీరో నమ్మది ప్రార్థన కరెక్ట్ ఆపను దీనవస్థా నన్నను ఏదైనా దేవర బాజా బేజారా అదే నన్ను